పనికిరాని దానిని కూడా పనికొచ్చేటట్టుగా చేయగలిగే గొప్పది దేవుని కృప. హల్లెలూయా. ఎదుట వ్యక్తి యొక్క ఆ స్థితిని అడుగుటయే క్షేమం. దేవుడి స్తోత్రం చెప్దాం. నేనేదో కొత్తగా వచ్చి సృష్టించి చెప్తే కాదు, నేను కాస్త ఊగిపోయి కాస్త గొప్ప గొప్ప టెక్నిక్లు ఉపయోగించి చెప్తే కాదు. దేవుడు మనకి ఏదైనా అనుగ్రహించాలి అంటే తప్పకుండా తన వాక్యంలో నుంచే మనకి అది అనుగ్రహిస్తారు. నమ్మిన వారు దేవుడి స్తోత్రం చెప్పండి. అంటే యోగక్షేమాల గురించి విచారించడం క్షేమం, లేదా ఒకరి యొక్క శుభము గురించి, ఒకరి యొక్క కుశలతల గురించి, వారి యొక్క స్థితిగతుల గురించి, వారి యొక్క భద్రత గురించి, వారికి కలిగిన అపాయములో నుండి వారు ఎలా తప్పించబడ్డారో, లేకపోతే వారికి జరిగిన నష్టములో నుంచి వారు ఎలా తప్పించబడ్డారో, వారికి అన్ని శుభకరముగా ఉన్నాయా, వారికి అన్ని శ్రేయస్కరముగా ఉంటున్నాయా, వారికి అన్ని క్షేమముగా కలిగించేవిగా ఉంటున్నాయా? దేవుని యొక్క అద్భుతమైన కరుణ, దేవుని యొద్ద నుండి అనుగ్రహించబడే అద్భుతమైన కృప. ఈరోజు మనము ఏమై ఉన్నామో అది అంతయు దేవుని యొక్క కృపే కదా. ఈరోజు మన దేవుడు ఆయన కృపలోనే మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది దేవుని యొద్ద కలిగే కృపాక్షేమములు పట్టుకొని వెళ్ళాలని ఆశపడుతున్నారు? హల్లెలూయా. దావీదు ఏమంటున్నాడు? నా వెంట చెప్పాలి చెప్పాలి నా వెంట ఆ, కృపాక్షేమములే వస్తున్నాయి అన్నాడా? రాబోతున్నాయి అన్నాడా? ఇంకొంచెం సమయం పడుతుంది అన్నాడా? నో, అడిగిన వెంటనే ఇచ్చేసే దేవుడు అండి నా దేవుడు. హల్లెలూయా. అడిగిన వెంటనే బదులిచ్చే దేవుడు.